హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా సులువుగా చాలా రుచిగా చేసుకోవచ్చండి. ఎలాగ వినాయకచవితి ఒకటి వస్తుంది కదండి, స్పెషల్గా ఇది చేసుకోవచ్చు. అయితే తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. నేను ఒక పావు కేజీ మైదా తీసుకున్నానండి. ఒక 150 గ్రాములు పంచదార, ఒక కొబ్బరి చిప్ప ముద్రది ఇలాచి తీసుకున్నాను. ఈ కొబ్బరి చిప్పని ఇలా తరుక్కొని ఇలాచి ఇందులో వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మైదాని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని నెయ్యి ఒక 2 స్పూన్లు వేసి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండికి కలుపుకుంటాం కదండి, ఆ విధంగా కలుపుకోండి. ఈ కజ్జికాయలు నేను చెప్పినట్టు చేస్తే చాలా అంటే చాలా రుచిగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉంచండి. ఇప్పుడు గసగసాలు కొద్దిగా తీసుకోండి, ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఒక 100 గ్రాములు తెల్ల గోధుమ నూక ఉంటుంది కదండి, అది కూడా తీసుకొని దోరగా వేయించుకొని అందులో ఈ పంచదార కొబ్బరి మిశ్రమాన్ని, కొబ్బరి మిక్సీ చేసుకున్నాం కదండి, ఈ రెండింటిని కలిపి వేయించుకోండి. పంచదార ఈ కొబ్బరి వేయంగానే వేడి వల్ల ఈ విధంగా మనకి కజ్జికాయల్లో పెట్టుకునే స్టఫింగ్ రెడీ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు మనం మైదా పిండి కలుపుకొని ఉంచుకున్నాం కదండి, దాన్ని ఒకసారి మళ్ళీ ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా ఉండలుగా చేసుకొని చిన్న చిన్న చపాతీల్లాగా ఒత్తుకోవాలి. మైదా పిండిలోనే కొంచెం ఇలాగా అద్దుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. నేను ఈ కజ్జికాయలకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలాగే అన్నీ ఈ విధంగా ఒత్తిసుకోవాలండి. కజ్జికాయలు చేసుకునేది ఉంటుంది కదండి, దాంట్లోని ఇలాగా చపాతీలాగా చేసింది ఒకటి తీసుకొని ఇలాగా పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం స్టఫింగ్కి ఇందులో కొబ్బరి, పంచదార, గోధుమ నూక, గసగసాలు వేసి చేసిన మిశ్రమం ఉంది కదండి, అది ఇందులో వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రాలు ఉన్నాయి కదా, అవి ఇలా తీసేసుకోవాలండి. ఇలాగే మిగతావి కూడా చేసుకోవాలి. చూడండి, కజ్జికాయ షేపు వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ మీద బాళీ పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడేంత వేసుకొని వేడెక్కగానే ఈ కజ్జికాయల్ని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. ఇలా వేగాక ఈ కలర్ వచ్చాక తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోండి. అలాగే మిగిలిన కజ్జికాయలను కూడా వేసుకోండి. వేసుకొని వేయించేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగల కజ్జికాయలు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వినాయక చవితికి ఈ పిండి వంట చేసుకోండి. ఒక 15 days to 20 days కూడా నిల్వ ఉంటాయండి ఇవి. ఓకే, thank you అండి.